నర్సరావుపేట జేఈ మెయిన్స్ 2025 ఫలితాలలో ట్రైనీటాట్స్ ఐఐటి ఫౌండేషన్ విద్యార్థులు 15 మంది 99.97% పర్సెంటేజ్ పైగా సాధించారని డైరెక్టర్ పాతూరి భానుతేజ అన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ 28 మంది 90 పర్సెంటైల్ బాగా సాధించడం గర్వకారణమన్నారు. అలాగే ఫిజిక్స్ లో ఇద్దరు విద్యార్థులు లక్ష్మీ లాస్య, శ్రవంత్లు 100కి 100 మార్కులు సాధించి పల్నాడు జిల్లాలోనే అరుదైన రికార్డు సాధించారని తెలిపారు. ఇది మాకే కాక యావత్ పల్నాడు జిల్లా మొత్తానికి గర్వకారణమని, మంచి పర్సంటేజ్ సాధించిన విద్యార్థులను పాఠశాల డైరెక్టర్ పాతూరి శ్రీనివాసరావు, కోటమ్మ, కరణం కొండలరావు, పాతూరి భానుతేజని సంస్థ డైరెక్ట్ గా పరిచయం చేశారు.
సమావేశానికి చేసినటువంటి అందరికీ నమస్కారాలు. మొన్న ప్రకటించినటువంటి జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో మా స్కూల్ విద్యార్థులు అఖండ విజయం సాధించారు. 19 మంది విద్యార్థులకు 99 పర్సంటైల్ సాధించారని తెలియజేస్తూ సంతోషిస్తున్నాము. ఈ రిజల్ట్స్ అనేది నర్సరావుపేట పట్టణానికే గర్వకారణంగా నిలిచిందని చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి ఈ విజయానికి సహకరించినటువంటి డైరెక్టర్ మేడం కోట మేడంకి, ఉపాధ్యాయులకి, మరి ఉపాధ్యాయుల యొక్క వాళ్ళ యొక్క శిక్షణని ఫాలో అవుతూ ఈ ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా అభినందిస్తున్నాము. ఇలాంటి రిజల్ట్స్ ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఈ ఐఐటి ఫౌండేషన్ను ఇస్తూ ఎంతోమంది విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాము. మరి ఒక్క నర్సరావుపేట టౌన్లో నుంచే, మన ఒక్క స్కూల్ నుంచే 19 మంది విద్యార్థులు రావటం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇది కార్పొరేట్ స్కూలుకి పోటీగా మనం రన్ చేస్తూ మరి విద్యార్థులకి భవిష్యత్తుని.
గౌరవనీయులైనటువంటి తల్లిదండ్రులకి.
ప్రియమైన విద్యార్థులకు వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం దక్కినందుకు, వాళ్ళు మా ఎంట ఉండి మాతో పాటు కష్టపడి ఇంత ఇంతటి విజయాన్ని సాధించినటువంటి మా విద్యార్థులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలానే వాళ్ళ కష్టానికి ఇంత పెద్ద ఎత్తున ఫలితాలు వస్తాయని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. దానికన్నా చాలా ఉన్నతంగా వచ్చే ఫలితాలు. ఈ 10 ఏళ్లలో కూడా బెస్ట్ ర్యాంక్స్ చూసా 100 లోపు, కానీ ఇన్ని 99% పైన 15 మంది అంటే అది అంత అతిశయోక్తి కాదు.